విరాట్ సాయినాథ ఎంట్రన్స్ గేట్లో నాగసాయి విగ్రహం ఇరవై ఏడు అడుగులు. ఈ విగ్రహ ప్రతిష్ట ఐదవ వార్షికోత్సవం సందర్భంగా, గురు pournami సందర్భంగా. మొట్టమొదట కింద అప్స్టైర్లో కట్టిన గుడి విగ్రహం, నాగసాయి విగ్రహం ఫస్ట్లో ప్రతిష్ఠించినది కింద స్టైర్లో. పైకి మెట్లు దారి పై అప్స్టైర్కి, పైన నాగసాయి విగ్రహం.
నాకు తెలుసు అనే భావం ఉంటుంది, అహం ఉంటుంది. చెప్పిన వెంటనే చేస్తే శ్రద్ధ ఉంటుంది, తర్వాత చేస్తే అశ్రద్ధ ఉంటుంది అన్నమాట.
సాయి వ్రతం స్టార్టింగ్.
కాబట్టి శ్రద్ధగా చెప్పింది చెప్పినప్పుడు చేస్తే చక్కటి ఫలితం ఉంటుంది. అంటే మీరు చేసే పూజలో మీరు చూపే శ్రద్ధాభక్తులను బట్టే ఫలితం ఉంటుందన్నమాట. ఒక ముని తపస్సు చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో ఈ పూజ ద్వారా నువ్వు శ్రద్ధతో భక్తితో నియమ నిష్ఠలు అంటారు. నియమ నిష్ఠలు అంటే ఏకాగ్రతగా చేయటం అన్నమాట. నువ్వు చేసే పని ఏదైనా ఏకాగ్రతగా చేస్తే ఫలితం తప్పక వస్తుంది. కాబట్టి పూజలో కూర్చున్న వాళ్ళు శ్రద్ధాభక్తులతో కూర్చోవాలి, శ్రద్ధగా వినాలి. భగవంతుడు నీకు అవకాశం ఇచ్చి ఇక్కడికి పంపించాడు, నా కార్యక్రమంలో పాల్గొను, నా పూజ చేసుకోవాలి.
కొట్టాలి.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సాయి సద్గురవే నమః. ఇప్పుడు ఆచరణ చేశాడు, ఆయనకి నేను సేవ చేస్తున్నాను అనే భావంతో భక్తిపూర్వకంగా శ్రద్ధతో చేస్తే అప్పుడు ఆయన ఆయన నుంచి నువ్వు లాభం పొందడానికి అవకాశం ఉంటుంది. అలా అనవసరమైన ఆలోచన చేసినటువంటి ఏమన్నా తొలగిపోగాక అని చెప్పని మనం ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు గంట కొట్టండి. గంట వేస్తూ లాంఛనంగా బాబా వారిని ఆహ్వానపరుస్తున్నాం. రావయ్యా, వచ్చి యొక్క పూజను నువ్వు స్వీకరించవయ్యా అని చెప్పిన బాబావారిని ఆహ్వానపరుస్తున్నాం. ఇప్పుడు చక్కగా బాబా వారి రూపాన్ని అలా చూసుకొని కళ్ళు మూసుకొని అలా ఒక్క నిమిషం ఉండండి. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం
మందిరంలో ప్రవేశించి బాబా వారి సమాధిపై తల ఉంచి నమస్కరించి తమ బాధల నుండి కష్టాల నుండి విముక్తి షిరిడి సాయి
నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆసనం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షంతులు బాబావారి పాదాల వద్ద సమర్పించండి. రాబోయే వచ్చి యొక్క ఆసనంలో కూర్చోమని బాబాని ఆహ్వానపరుస్తాం. మరి బాబా వారు కాళ్ళు కడుక్కోవడానికి నీరు ఇస్తున్నాం చెప్పినప్పుడు ఒక నీటి బొట్టు సమర్పించండి. సాయినాథ నమస్తే లోకానాథారక పాద్యం గృహాణ దేవేశ మమ సౌఖ్యం వివర్ధయ. ఓం శ్రీ సాయినాథాయ నమః. పాద్యం సమర్పయామి. పూర్వకాలంలో ఏంటంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరు రావాలంటే నడిచి వచ్చేవాళ్ళు అన్నమాట. ఆ రోజుల్లో చెప్పులు ధరించడానికి కూడా అవకాశం లేవు, చెప్పులు కూడా కాళ్ళకు వేసుకోవడానికి అవకాశం లేవు. అలా మట్టి కాళ్ళతో నడుచుకుంటూ వస్తారు కాబట్టి ఇంట్లోకి వచ్చే ముందు కాళ్ళు కడుక్కొని లోపలికి రండి అనే పద్ధతిని పెట్టారన్నమాట. అదే ప్రకారం బాబా వారికి కాళ్ళు కడుక్కోవడానికి నీరు ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ చెప్పినప్పుడు మళ్ళీ నీటి బొట్టు సమర్పించండి. వ్యక్త వ్యక్త స్వరూపాయ ఋషికేశాయ నమః. మయా నివేతో భక్తాద్వయ.
దసరా పండుగ నాడు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషములకు శరీరం నుండి ప్రాణమును వదిలి విశ్వవ్యాప్తమై దివ్య చైతన్యంలో లీనమై తన నిజ భక్తులు ఎప్పుడు ఎక్కడి నుండి తలచి పిలిచినా ఓయని పలుకుతూ వారిని రక్షించుతున్నారు. వారి భౌతిక శరీరము ద్వారకామాయి మసీదుకు ప్రక్కనే గల బూటి అని భక్తులు కట్టించిన మందిరంలో సమాధి చేసిరి. దీనిని నేడు సమాధి మందిరం అని పిలుస్తున్నారు. మొట్టమొదట సాయిబాబా వారు నివసించిన వేప చెట్టును గురుస్థానముగాను, ఆ తర్వాత వారు జీవితాంతం వరకు నివసించిన మసీదును ద్వారకామాయి మసీదు అని, వారి శరీరము సమాధి చేసిన మందిరము సమాధి మందిరం అని భక్తులు నేడు షిరిడీలో పిలుస్తూ ఉంటారు. శ్రీ షిరిడి సాయిబాబా వారి నివాసంతో పునీతమైన ద్వారకామాయి మసీదులో ప్రవేశిస్తేనే చాలు సర్వ పాపాలు తొలగి నిజ
ఒక మిగలలేదనుకోండి, అన్ని తినేసింది అనుకోండి, మళ్ళీ అమ్మ నాకు ఆకలి ఉందని చెప్పిన బాబా వారు వెళ్ళి అడిగేవాడు కాదు.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమే సామ్రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్య ఈర్ష్యా సార్వభౌమ సర్వాయుష్మాన్ తదా పదార్థ పృథివై సముద్ర పర్యంతాయ ఏకరా.
మామకాభీష్టదాయ మహితమంగళం జయ మామకాభీష్టదాయ మహిత మంగళం. శాంతి శాంతి శాంతి.
ఓం బాబా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.